నమస్తే అండి, నేను సూర్యకుమారిని. దానిమ్మకాయలు చూడటానికి కాయలు చిన్నగా ఉన్నాయి కానీ చాలా తీయగా ఉన్నాయి, చాలా బాగున్నాయి లోపల. అందుకనే మీకు నేను కోస్తూ చూపిస్తున్నాను. తీసిన గింజలు కొన్ని కొన్ని కాయలే కోసి నేను ఆ గింజలు చూపిస్తున్నాను మీకు. చూడడానికి కాయలు ఎంత చిన్నగా ఉన్నాయి, ఏం బాగుంటాయి అని అనిపిస్తుంది కదా, అందుకని చూసారండి ఎంత బాగున్నాయి లోపల, చాలా టేస్ట్గా ఉన్నాయి తీయగాని. తర్వాత కాయలు చూడడానికి చిన్నగా ఉన్నా కానీ లోపల గింజలు కూడా బాగానే ఉన్నాయండి. ఇప్పుడు మరలా నెక్స్ట్ ఇప్పుడు కాపు వచ్చింది, ఇప్పుడు అవి చాలా బాగున్నాయి. ప్రస్తుతానికి ఇవి మాత్రం నేను లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి నేను ఎక్కువగా ఎగ్గాయలు అటువంటిది ఏమి ఇవ్వకపోవడం వల్ల కాయలు సైజు పెరగలేదు. ఇది ఇప్పుడు నేను ఈ రోజున హార్వెస్ట్ చేస్తూ మీకు నేను చూపిస్తానండి. దానిమ్మ చెట్టుని కాయలు నాకు ఇంచుమించుగా ఒక ఏడాది నుంచి నేను తీసుకోగలుగుతున్నాను. అంతకుముందు నాకు పిల్లి లేనప్పుడు దానిమ్మ పూతని అస్సలు నిలబడనివ్వలేదు. ఉడతలండి, ఉడతలు తొండలు శుభ్రంగా పూత రావడం ఏంటి కొరికేసేవి అనమాట. కానీ పిల్లి నా గార్డెన్లోకి వచ్చింది ఇంచుమించు టూ ఇయర్స్ అయిందేమో మరి నాకు గుర్తులేదు, కానీ చాలా చక్కగా అంటే ఉడతలు రానివ్వట్లేదు, తొండలు రానివ్వట్లేదు. నాకు పిల్లి గార్డెన్లోనే తిరుగుతుంటుంది, దానివల్ల నాకు అది హెల్ప్ అవుతుందండి. నేను ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే దానిమ్మ చెట్టుని మనము చక్కగా గార్డెన్లో వేసుకుని పెంచుకోవచ్చు. కుండీల్లో కానీ మరి ఏదైనా గ్రో బ్యాగ్స్లో కానీ దేంట్లో పెట్టినా కూడా. చూసారా ఈ కాయలన్నీ మీకు నేను ఎందుకు చూపిస్తున్నానంటే మనము మన గార్డెన్లో కోసుకున్న తయారు చేసుకున్నటువంటి మన ఈ కిచెన్ వేస్ట్ తోటి తయారు చేసిన ఆ మట్టితోటి మనం మొక్కలు పెంచుకుంటే ఎంత చక్కగా మనకి కాపు వస్తుంది అనేది నేను మీకు చూపిస్తున్నానండి. ఇది మీరు చూడండి. దానిమ్మకాయలు కోస్తూ కూడా నేను మీకు నేను హార్వెస్ట్ చేయడం చూపిస్తున్నాను. కాయలు చూడడానికి కొంచెం పైకి మాత్రం అలా డ్రై అయిపోయినట్టుగా ఉన్నాయి, కానీ లేదండి చాలా చక్కగా ఉన్నాయి కాయలు, గింజల లోపల మాత్రము. అది మీకు చూపిస్తున్నాను చూడండి. చూసారా, అన్నీ కోసేసి నేను ఇలా తీసి కొన్ని మీకు గింజలు నేను తీసాను, ఉన్న గింజలు తీయలేదు, అవే తీసి చూపిస్తాను. ఇంకా చాలా మట్టుకు ఉన్నాయి, తీయాలి. ఇదండి చెట్టు, ఒక చిన్న సైజు మడిలో వేసాను నేను. ఇది ఎంత చక్కగానో కాస్తున్నాయి కాపు. చెప్తున్నాను కదా, నాకు స్టార్టింగ్లో ఎంత పూత వచ్చిందో అంత పూత శుభ్రంగా కొరికేసేయండి. ఉడతలు తొండలు అస్సలు రానిచ్చేవి కావు. పిల్లి వచ్చాక నాకు దానిమ్మకాయలు చక్కగా చక్కగా హార్వెస్ట్ చేయగలుగుతున్నానండి. ఇది నేను ఇప్పుడు కాయలు కోస్తూ ఉన్నది మీకు నేను ఈ వీడియో చూపిస్తున్నాను. ఈ చెట్టు కాయలేనండి, ఒకే చెట్టుకి అన్ని కాయలు కాసినాయి. చాలా బాగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను అనుకున్నాను కాయలు చిన్నవిగా ఉన్నాయి కదా, లోపల పెద్ద గింజలు ఉండవేమో అనుకున్నాను, కానీ కొయ్యడం నేను అలా వదిలేస్తే రాలిపోతున్నాయి అన్నమాట. సరే ఇంక అన్నీ నేను కోసేసి తీరా కోసిన తర్వాత చూస్తే చాలా బాగున్నాయి గింజలు, తీయని తీయగాను ఉన్నాయి, సైజు పెద్దవిగాను కూడా ఉన్నాయి. కాబట్టి నేను మీకు నేను హార్వెస్ట్ చేస్తూ చూపిస్తున్నాను చూడండి. ఈ దానిమ్మ చెట్టు నాకు ఇంచుమించుగా త్రీ ఇయర్స్ అవుతుందండి ఇందులో పెట్టి. నేను రెండు మూడు సార్లు నేను కాయలు కోసుకున్నాను. అంతకుముందు కూడా చాలా కాపు ఉండేది, కానీ కోసే కొద్దీ దొరికినట్టు దొరికినాయండి, చాలా ఉన్నాయి. నేను ఏదో ఒక ఐదు ఆరు కాయలు దొరుకుతాయి అనుకున్నాను, కానీ లోపల లోపల కంటే బాగా ఉన్నాయి, పైకంటే పెరిగిపోయింది చెట్టు ఇది. ఇదిగోండి ఇప్పుడు చిక్కుడుకాయలు కోస్తున్నామండి. చిక్కుడుకాయలు చాలా బాగా కాసినవి, ఇప్పుడు అంత ఎక్కువ లేవు. ఇప్పుడు ఏమైనా ఒక రెండు కూరలకు వస్తాయేమో అలాగా, అంచే ఇంచుమించు ఏమైనా ఒక కేజీ కాయలకి వచ్చి ఉంటాయేమో అండి. బాగున్నాయి కాయలు ఇప్పుడు కూడాని. మాకు ఇక్కడ నీడ వచ్చేస్తే కూడా ఇంకా ఎక్కువగా పూత కాపు రాదు. ఇంకా మనకి సీజన్ ఇప్పుడు ఫిబ్రవరి నెలాఖరు వరకు మనకు దొరుకుతాయండి. ఇప్పుడు నేను ఇది కోస్తున్నాను, కానీ ఇంకా లోపల కొన్ని గింజ పట్టవలసినవి ఉన్నాయి, పూత కూడా ఉంది. ఏమన్నా ఇంకొకసారి కాపుకి రావచ్చు వస్తేనే, అంటే ఇంకా ఫిబ్రవరి ఎండ్ వరకు ఉంటే తర్వాత ఇంక ఉండవండి చిక్కుడుకాయలు, మరి నా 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 యొక్క ఎక్స్పీరియన్స్ మీద. కానీ ఎప్పుడు ఉండే చిక్కుడు మొక్క మొక్క చిక్కుడు అయితే అది ఏ సీజన్లోనైనా కూడా కాపు కాస్తుంది. కావాలంటే మనం అది తెచ్చి ఆ మొక్కను తెచ్చుకుని పెట్టుకోవచ్చు, ఆ విత్తనాలు తెచ్చి పెట్టుకోవచ్చు. ఇది మాత్రం ఇది పాదు, ఇందులో మనకి సీజన్ వైజ్ వచ్చేటటువంటి విత్తనం ఇది. సీజన్లో చాలా బాగా కాస్తుంది. అందులోకి నా చిక్కుడు గింజలు విత్తనాలు చాలా బాగున్నాయండి. ఫుల్ గింజ చిక్కుడు మొత్తం లోపలంతా గింజ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇది చిక్కుడుకాయలు ఈరోజు చిక్కుడుకాయలు హార్వెస్ట్, టమాటాలు హార్వెస్ట్, తర్వాత దానిమ్మకాయలు. నేను దీనికి ముందు ఒక వీడియో పెట్టానండి, అందులో ములక్కాయలు చేశాను. ఒకే రోజు చేసిన ఎన్ని హార్వెస్టే కాదంటే నాకు అది ఇది పెద్దది అయిపోతుందని చెప్పి నేను డివైడ్ చేసి మొన్న పెట్టిన ఒక వీడియో, దాని కంటిన్యూషన్ అండి ఇది. ఈ విధంగా నాకు ఈ ఈ గార్డెన్లోని కాయగూరలు, ఫ్రూట్స్, మరి లీఫీ వెజిటేబుల్స్ నాకు అన్నీ దొరుకుతున్నాయి. నేను లీఫీ వెజిటేబుల్స్ ఎప్పుడు ఎక్కువ వీడియో తీసి పెట్టలేదు, ఎందుకంటే అది నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసేసుకుని తెచ్చుకుని వండేసుకోవడం వల్ల లీఫీ వెజిటేబుల్స్ గురించి అంత ఇంపార్టెంట్గా నేను చూపించలేదు. కానివ్వండి, నేను పాలకూర ఉంది ఇప్పుడు నాకు రెడీగా, గోంగూర దొరుకుతుంటుంది. ఇలాగా నాకు కావాల్సినప్పుడు నేను కోసేసి తెచ్చేసుకుని ఉంటాను. కానీ ఇలాగ కాయగూరలు నేను కోస్తున్నప్పుడు నాకు మీరు అందరూ గుర్తొస్తారు, మీరు కూడా ఇలా పెంచుకుంటారు. మనం ఇలాగ టెర్రస్ గార్డెన్లో చక్కగా కొంచెం శ్రమ పడితే ఎలాంటి కెమికల్స్ వాడని, మందులు వాడని పంటని మనం ఆర్గానిక్ వేలో పండించుకుని ఆరోగ్యకరంగా మనం తినడానికి ఉంటుందనే ఉద్దేశంతో నేను హార్వెస్ట్ చేస్తూ మీకు వీడియోలు పెడుతున్నానండి. మరి ఈ వీడియోస్ చూసినప్పుడు మీకు కూడా మనసు కలుగుతుంది కదా, అరే మనం కూడా పెంచుకోవచ్చునని ఆ ఉద్దేశంతో పెడుతున్నాను. మరి నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా నా యొక్క వీడియోస్ షేర్ చేయండి. నేను చాలా వీడియోస్ పెట్టానండి. అన్ని వీడియోస్లో మట్టిని ఎలా తయారు చేసుకోవాలనేది కూడా నేను పెట్టాను. నేను దానిని బట్టి మీకు ఐడియా ఉంటుంది. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, తెల్ల వంకాయలు ఉన్నాయి, అవి కోస్తున్నాము. పైన ఎదురుగుండగా మీకు ఎండిపోయిన కనిపిస్తుంది చూసారా, అదే ద్రాక్ష పందిరండి. ఆకంతా ఎండిపోయింది, రాలిపోయింది. ఇప్పుడు ఆ ద్రాక్ష పందిరిని కూడా నేను శుభ్రంగా కట్ చేసేద్దామని చూస్తున్నానండి. మరలా ఏమైనా బతికితే గన అది చిగుళ్ళతోటి ఏమైనా పూతతోటి వస్తానికి ఛాన్సెస్ ఉంటాయని చెప్పి ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఈ ద్రాక్ష పందిరి పెట్టినక్క పెట్టినప్పటి నుంచి కూడా ఎప్పుడు పూతలేదు, ఏమీ లేదు. అటువంటి మొక్కని పెంచడం వేస్ట్ అనిపిస్తుంది. నేను ఈసారికి ఏం చేద్దాం అనుకుంటున్నానంటే శుభ్రంగా అదంతా కట్ చేసేసండి పైన అంతా, ఇక ఆ కింద మోడు వదిలేస్తే ఏమైనా చిగురు వస్తే వస్తే, లేకుంటే దాన్ని నేను మొత్తం తీసేయాలని పెట్టుకున్నాను అనమాట అండి. ఇప్పుడు ఇక్కడ ఈ పక్కన టమాటాలు ఉన్నాయి, పూల మొక్కల మధ్యన టమాటాలు వచ్చినాయి. ఆ టమాటాలు హార్వెస్ట్ చేస్తున్నాను ఇక్కడ. అంటే టమాటా పూల మొక్కల మధ్యన టమాటాలు ఎలా వచ్చినాయి అంటే కిచెన్ వేస్ట్ వేస్తాం కదా, దాంట్లో వచ్చినటువంటి టమాటా మొక్కల్ని తీసేయలేదు, నేను అలాగే వదిలేసాను. అవి చక్కగా కాస్తున్నాయి. అందులో కూడా సైజు పెద్దగా కూడా కాస్తున్నాయి చక్కగానే. ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు, అవి కూడా కోస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. టమాటాలు, చిక్కుడుకాయలు, దానిమ్మకాయలు, ములక్కాయలు కూడా కోసాను. అంటే ఆ వీడియో మీకు ముందు పెట్టేసాను. ఇదిగో చూసారా, తెల్ల వంకాయలు, నల్ల వంకాయ, టమాటాలు, చిక్కుడుకాయలు. ఇదండి చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధులైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీరు మాకు అనుగ్రహించిన కాయగూరల కొరకు నిజంగా నీకు ఎంతో స్తుతులు నాయనా. ఇలాగ ఆర్గానిక్ వేలో మేము పండించుకోవడానికి మీరు చేసిన సహాయం కొరకు వందనాలు ప్రభువా. మరి గార్డెన్ పెంచుకోవాలని ఆశపడే బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి సహాయం దయచేయండి ప్రభువా. దేవా, మా గార్డెన్ని మరి మా గార్డెన్ ఆశీర్వదించని అడుగుతున్నాను. అలాగే ఎవరెవరైతే గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారో వారందరికీ మీ ఆశీర్వాదం దయచేయండి. ముఖ్యంగా మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి ఒక్కరి యొక్క పనులలో మీరు తోడేయండి, దీవించి ఆశీర్వదించమని, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, యావత్ ప్రపంచాన్ని మీ దయగల హస్తాల్లో భద్రపరచుకోమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thanks for watching. Bye అండి.